yadadri bhongir జిల్లా యాదగిరిగుట్టలో కాంగ్రెస్ శ్రేణులు సంబరాలు. ఆలేరు ఎమ్మెల్యే గారికి విప్పించిన సందర్భంగా స్థానిక కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు స్వీట్లు పంచుకుంటూ ప్రతి ఒక్కరూ సీఎం రేవంత్ రెడ్డి గారికి, కోమటి వెంకటరెడ్డి గారికి కృతజ్ఞతలు తెలిపారు. సంబరాలు పాదాల వద్ద జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ సుధా మహేందర్ గౌడ్, భిక్షపతి నరసింహ, మూలా రమేష్, గోపాల్, ముఖ్యర్ల మల్లేష్, మిర్యాల సాయిలు, కౌన్సిలర్లు తదితరులు పాల్గొన్నారు.
చాలా ఆనందం. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి బీసీ బిడ్డ బీర్ల ఐలయ్య గారిని ఈరోజు ఆలేరు ప్రజలు అత్యధిక మెజారిటీతో గెలిపించినందుకు, వారిని గుర్తించి ఈరోజు వారికి ప్రభుత్వం ఇప్పించినందుకు మన సీఎం రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలుపుతూ, అలాగే మా ఎంపీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాం. అలాగే సంజీవారెడ్డి అన్న గారికి కూడా, జిల్లా అధ్యక్షులకు వారికి కూడా కృతజ్ఞతలు తెలుపుతూ ఈరోజు సంబరాలు చేసుకోవడం జరిగింది యాదగిరిగుట్టలో. ఇంకా ఐలన్నకు ఇలాంటి సేవలు చేసినందుకు ఇలాంటి పోస్ట్ వచ్చింది. ఇంకా ఇంకా ముందు ముందు రోజులలో ఐలన్న ఇంకా సేవలు చేసి ఇంకా పెద్ద పోస్ట్ పోవాలని ఆ లక్ష్మీనరసింహస్వామిని కోరుకుంటున్నాం.
మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మా యాదవ కులస్తునికి ఒక గౌరవ విప్పు ఇచ్చినందుకు వారికి కృతజ్ఞతలు తెలుపుతూ, ఈ 4 కోట్ల ప్రజల ఆకాంక్షని తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియా గాంధీ రుణం తీర్చుకుంటామని ఈరోజు ఇక్కడికి వచ్చిన ముఖ్య కార్యకర్తలకు నమస్కరిస్తున్నాను.